నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన దెయ్యం కథ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి ఆదివారం పత్రికలో 14/10/2012లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తానండి. ఏమిటో నాకు ఆడాలనిపించటం లేదు. చేతిలోని పేక ముక్కలను టీపాయ్ మీద పడేసి ఒళ్ళు విరుచుకుంటూ కుర్చీలో వెనక్కి జారగిలబడ్డాడు చలపతి. ఆ రోజు ఆదివారం. శ్రీమతి పిల్లలతో వాళ్ళ ఊరు వెళ్ళింది. సరదాగా కాలక్షేపం చేద్దామని మా ఆఫీసులోనే పనిచేసే నా ఫ్రెండ్స్ గోవిందు, చలపతి, వెంకట్ మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పటి నుండి చలపతి అదోలా ఉండటాన్ని గమనించాను. ఏమైంది ఆరా తీశాను. అతను గట్టిగా నెట్టూర్చాడు. పెద్ద కారణమేమీ లేదు. పొద్దున్నే మా ఇంటికి అలా అయినా లాడాయి వేసుకున్నాడు. 4 నెలల క్రితమే అద్దె పెంచమంటే సరే అన్నాను. ఇప్పుడు ఎవరో ఇంకా ఎక్కువ ఇస్తామని అడిగారు కాబోలు. మమ్మల్ని ఏదో చెప్పి ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. ఆ ఏరియాలో ఇళ్లకు బాగా డిమాండ్ ఉండటంతో అద్దెలు పెరిగాయని నాకు తెలుసు. అసలు కారణం ఆయన చెప్పకపోయినా నాకు అర్థమైంది. 4-5 నెలల్లో నాకు ట్రాన్స్ఫర్ వస్తుందని అనుకుంటున్నానని, రాకపోతే ఇల్లైనా ఖాళీ చేస్తాను, లేకపోతే నేనే అద్దె పెంచుతానని చెప్పాను. అయినా సరే ఏదో వంక పెట్టి పిల్లలు అది పాడు చేశారు, ఇది విరగ్గొట్టారు అంటూ గొడవలు పెట్టుకుంటున్నాడు. మర్యాదగా చెప్పటం కాదు, దెయ్యం పట్టిన వాడిలా అరుస్తాడు అన్నాడు. దెయ్యం అనే మాట వినగానే అప్రయత్నంగా నా పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది. ఇంతేనా? అయితే నీ సమస్యను నేను పరిష్కరించగలను. దెయ్యాన్ని వదిలించడం నాకు తెలుసు. గురువు దగ్గర మంత్రాలు నేర్చుకున్నాను. మా బంధువుల్లో ఒకరికి పట్టిన దెయ్యాన్ని వదిలించిన ఘన చరిత్ర ఉంది నాకు. మీసం మెలేసిన ఫోజుతో నవ్వి మళ్ళీ అన్నాను. ఇక దెయ్యం పట్టినట్లుగా ప్రవర్తించే వాళ్ళ పని పట్టడం ఇంకా సులువు కదా, చిటికలో పని. నా మాటలు నిజంగా నిజమని వాళ్ళెవరూ నమ్మినట్టుగా కనిపించలేదు. దెయ్యాలు భూతాలు అంటూ కాకమ్మ కబుర్లు చెప్తున్నావు, నీకు మేము ఎలా కనిపిస్తున్నాం బాబు? వెంకట్ వ్యంగ్యంగా అన్నాడు. దెయ్యాలున్నాయి, కాదనడానికి లేదు. కొందరి అనుభవాలను విన్నాక నా నమ్మకం ఇంకా బలపడింది. అయినా నువ్వు భూత వైద్యం చేస్తావంటే నేను నమ్మను. గోవిందు మాటలు. దెయ్యాలుండటమో లేకపోవటమో మాట అటుంచి నాకు తెలియకుండా నువ్వెప్పుడు ఎక్కడ మంత్రాలు నేర్చుకున్నావురా? చలపతి నా వైపు ఎగాదిగా చూసి, నువ్వు భూత వైద్యుడివి, మేము నమ్మాలి అంటూ ఎగతాళిగా నవ్వాడు. మా ఆఫీస్లోనే నాతో పాటు జాయిన్ అవ్వటమే కాదు, కాలేజీ రోజుల నుండి కూడా వాడు నా క్లాస్మేటే. అందుకే నా గురించి వాడికి తెలియని విషయాలంటూ ఉండవని తనకు ఒక నమ్మకం.
అంటే ఏంటి? పంచకట్టు, దుబ్బు జుట్టు, పెద్ద కుంకుమ బొట్టు ఇవన్నీ భూత వైద్యుడికి ఉండి తీరాలా? నేనేం వృత్తిగా వైద్యం చేస్తానని చెప్పడం లేదు, ఒకసారి చేశానని మాత్రమే అన్నాను. అయినా నమ్మటం నమ్మకపోవటం అనేది మీ ఇష్టం. ఇక ఆ విషయం వదిలేద్దాం అన్నాను. ఈ దెయ్యం అనే ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చి మధ్యలో మానేస్తానంటే మేమెలా ఒప్పుకుంటాం, పూర్తిగా చెప్పాల్సిందే అన్నాడు గోవిందు. దెయ్యాలు, మంత్రాలు, మహిమలు అంటూ ఎవరైనా తమ అనుభవాలు చెప్తూ ఉంటే నమ్మకం లేకపోయినా సరే ఆసక్తిగా వినటం చాలామందికి ఉండే అలవాటే. మరి నువ్వు అసత్యాలు అతిశయోక్తులు చెప్పవని తెలుసు కాబట్టి నువ్వు వదలగొట్టిన ఆ దెయ్యం కథ ఏమిటో తెలుసుకోవాలని మాకు ఆసక్తిగానే ఉంది, చెప్పు. కథ వినటానికి సిద్ధపడుతున్నట్టుగా కుర్చీలో సర్దుకుని కూర్చుంటూ అన్నాడు చలపతి. ఇక ఆలస్యం ఎందుకు, కానీ బాబు, నా వైపు కుతూహలంగా చూస్తూ అన్నాడు వెంకట్. కథలో నిజం చెప్పమంటారా రాజా, అబద్ధం చెప్పమంటారా అని అడిగే తీరులో నేను వాళ్ళని క్లుప్తంగా చెప్పాలా వివరంగానా సరదాగా అడిగాను. ఇప్పుడు పని పాట ఏమీ లేదు, ఖాళీయేగా, వివరంగానే చెప్పు. చలపతి మాటలకు మిగతా వాళ్ళిద్దరూ కూడా అవును అంటూ వంతపాడారు. సరే అయితే అంటూ నేను ఉత్సాహంగా మొదలుపెట్టాను. కథలు చెప్పటం నాకు ఇష్టమైన అలవాటు. నా చిన్నప్పుడే అమ్మ చనిపోవటంతో నా హై స్కూల్ చదువంతా పెద్దమ్మ వాళ్ళ దగ్గర జరిగింది. కాలేజీకి వచ్చాక ఇక హాస్టల్లోనే. నాన్నది క్యాంపులు ఎక్కువగా ఉండే ఉద్యోగం కాబట్టి నేను సెలవులకు కూడా అప్పుడప్పుడు పెద్దమ్మ వాళ్ళ దగ్గరికే వెళ్ళేవాడిని. అందుకే పెద్దమ్మ వాళ్ళ కుటుంబంతో నాకు బాగా సాన్నిహిత్యం, అనుబంధం ఏర్పడింది. పెద్దమ్మకు ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. వ్యాపారం ఏదో చేయాలని పెదనాన్న మకాం కర్ణాటకకు మార్చారు. నా రాకపోకలు కొంచెం తగ్గాయి. అక్కని పక్కనే ఊళ్ళోనే ఉండే వ్యవసాయదారుడికిచ్చి పెళ్లి చేశారు. అక్కకి వెంట వెంటనే ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు. పెద్దన్నయ్య పెదనాన్న వ్యాపారమే చూసేవాడు, చిన్నన్నయ్యది ఉద్యోగం. పెదనాన్న పెద్ద స్థలంలో కొడుకులిద్దరు ఉండటానికి అనువుగా ఇల్లు విశాలంగా కట్టించారు. నేను ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు పక్క ఊళ్ళో ఉండే అక్క దగ్గరికి వెళ్ళాను. బావ చాలా సరదా మనిషి. 2 రోజులు ఉండి వద్దామని వెళ్ళిన వాడిని బావ ఉండమనటంతో ఇష్టంగా వారం రోజులు ఉండిపోయాను అక్కడ. బావ నాకు చెరువులో ఈత కొట్టడం నేర్పించాడు. పొలాల్లోకి తోటల్లోకి నన్ను వెంట పెట్టుకునే వెళ్ళేవాడు. జాతరలు, కథలు, కాలక్షేపాలు, పల్లెటూళ్లలోని సంబరాలన్నింటినీ చవిచూశాను. అక్క నాకిష్టమైనవి ఆ ప్రాంతంలోవి కొత్తవి ఎన్నో వంటకాలు చేసేది. ఆ వారం రోజులు నా జీవితంలో నిజంగా మరపురానివే. ఒకరోజు సాయంకాలం బావా వాళ్ళింటి అరుగు మీద ఇరుగు పొరుగు పెద్దలతో కలిసి నేను కూర్చున్నప్పుడు ఎవరో నా పెళ్లి ప్రసక్తి తెచ్చారు. అప్పటికి నా చదువు ఇంకా పూర్తి కాలేదు. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బావ సరదాగా నన్ను, నేనే సంబంధం చూస్తాను, నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పరా అని అడిగాడు. నేను కూడా నవ్వుతూ, మీలా ఆనందంగా బతకాలంటే ఎలాంటి అమ్మాయిని ఎన్నుకోవాలో మీరే చెప్పండి బావా అన్నాను. వెంటనే బావ, ఏముంది, అభిరుచులు కలవని అమ్మాయిని చేసుకోవటమే అన్నాడు. అదేంటి బావా తిరగేసి చెప్పారు అని నేను ఆశ్చర్యంగా అడిగాను. అభిరుచులు కలవకపోతే అవతలి వాళ్ల ప్రేమను టోకున కొట్టేయగలిగే అవకాశం మనకు అవలీలగా దక్కుతుంది అన్నాడు. అదేలా బావా? అయోమయంగా చూశాను. బావ సరదాగా నవ్వేశాడు. వివరంగా చెప్తానుండు. ఉదాహరణకు మా సంగతే తీసుకో. హాలుకు వెళ్ళి సినిమా చూడటం నాకు అస్సలు నచ్చదు. సినిమా హాల్ అంటే మనుషుల మోడరన్ బందెల దొడ్డి అని ఎవరో అన్నమాటలు నిజంగా నిజమనిపిస్తుంది. కానీ పెళ్ళయ్యాక మీ అక్కకు సినిమా సరదా ఉందని తెలిసాక ఇప్పుడు నేను తనతో చూడటం మొదలుపెట్టాను. మీ అక్క కూడా అంతే. తినకపోవటమే కాదు, నాన్ వెజ్ చేతితో పట్టుకోవటానికి కూడా చిరాకు పడేతాను. నాకిష్టమని ఇప్పుడు వండుతుంది. నేను అవసరం లేదని అన్నా కూడా మనకు నచ్చని పని అయినా అవతలి వాళ్ళ కోసం ఇష్టంగా చేయటం వలన మన మీద వాళ్ళ ప్రేమాభిమానాలు మరింత పెరుగుతాయి, అవునా అన్నాడు. నీ సిద్ధాంతం కొత్తగా ఉంది బావా అని నేను నవ్వుతూ ఉంటే బావ మళ్ళీ చెప్పాడు. అభిరుచులు అభిప్రాయాలు కలవటం కలవకపోవటం అనే సంగతి వదిలేయి. ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంటే ఎదుటి వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. అలాంటి సర్దుబాటు మనస్తత్వమే సంసారం సజావుగా సాగటానికి కారణమవుతుంది. ముందైనా పెళ్లి చూపుల్లో అయినా అమ్మాయి మీద నీకు పూర్తిగా ఇష్టం కలిగితేనే పెళ్లికి ఒప్పుకో అన్నాడు. ఆ విలువైన మాటల్ని మనసులో పదిలపరుచుకోవటమే కాదు, ఆచరణలో పెట్టడమే మా సంసారం సంతోషంగా సాగటానికి కారణమని నేను అనుకుంటాను. అయితే అది వేరే సంగతి. ఎవరి జీవితంలోనైనా ఒడిదుడుకులు తప్పనిసరి. అయితే అక్క జీవితాన్ని అల్లకల్లోలం చేసేంత కుదుపు వస్తుందని నేను అనుకోలేదు. పొలంలో మోటార్తో నీళ్లు పెడుతూ ఉండగా షాక్ కొట్టి బావ చనిపోయాడనే వార్త నన్ను దిగ్భ్రాంతుణ్ణి చేసింది. ఆ తర్వాత కొన్నాళ్ళకే పెద్దమ్మ పెదనాన్న వెంట వెంటనే పైలోకాలకు వెళ్ళిపోయారు. అన్నయ్యలతో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడటమే తప్ప అక్కడికి నా రాకపోకలు తగ్గాయి. 3 ఏళ్ల క్రితం నేను అటువైపు వెళ్లాల్సిన పని పడింది. మా మామగారి తరపు బంధువులకు అటువైపు సంబంధాలు వచ్చాయి. ఆ ప్రాంతంలో నాకు బంధువులున్నారు కనుక నన్ను వెళ్ళి వివరాలు వాకపు చేసి పెట్టమన్నారు. చాన్నాళ్లకు అందరినీ కలిసినట్లుంటుందని వారం రోజులు సెలవు పెట్టి బయలుదేరాను. తీరా అక్కడికి వెళ్ళాక పెద్దమ్మ వాళ్ళ కుటుంబ పరిస్థితులు నా మనసును కలవరపెట్టాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే త్రిపురక్కకు దెయ్యం పట్టిందిట. పెద్ద పెద్దగా అరవటం, ఏడవటం, పిల్లల్ని కొట్టడమే కాకుండా చేతికందిన ఎంత విలువైన వస్తువునైనా సరే విసిరి పగలగొట్టడం. అక్కకు పట్టిన మొండి దయ్యాన్ని వదిలించలేక భూత వైద్యులు చేతులెత్తేసరికి గదిలో పెట్టి గొళ్ళెం పెట్టి వేళకింత భోజనం పళ్ళెంలో అందిస్తున్నారు. ఒక్కోసారి బుద్ధిగా తింటుందిట, ఒక్కొక్కసారి విసిరేసి జుత్తు పీక్కుంటూ ఏడుస్తుందిట. చేతుల నిండా భూత వైద్యులు కొట్టిన దెబ్బల గాయాలతో, నీళ్లు నిండిన కళ్లతో కిటికీలో నుండి బిక్కు బిక్కుమంటూ దీనంగా చూస్తున్న అక్క పరిస్థితికి నాకు కడుపులో దేవినట్లయి విలవిల్లాడిపోయాను.
ఇక అన్నయ్యల కుటుంబాలది వేరొక రకం. ఇద్దరూ ఆ ఇంట్లోనే పక్కపక్కనే విడివిడిగా ఉంటున్నారు. ఒక నెల ఒకరుగా వంతులు వేసుకుని అక్కను చూస్తున్నారు. ఆ కుటుంబ వాతావరణంలో ఏదో మార్పు వచ్చేసింది. ఇంటి పెద్దలు పోయాక అది సహజమేనేమో అనిపించింది. పెద్దన్నయ్య పెదనాన్న వ్యాపారాన్ని కొనసాగిస్తూనే ఇంకా ఏవో 2-3 కొత్త బిజినెస్లు కొత్తగా మొదలుపెట్టాడట. అన్నీ ఒక్కడే చూసుకోవలసిన పరిస్థితిలో ఏ అర్ధరాత్రికో ఇల్లు చేరుతున్నాడు. ఆ రోజు వదిన పెద్దన్నయ్యతో ఎందుకో గాని గొడవ పెట్టుకుంది. ముందు గదిలో కూర్చుని నాతో మాట్లాడుతున్న అన్నయ్య మీద విరుచుకుపడింది. జీవితంలో మిమ్మల్ని అడిగింది ఒకే ఒక్కటి, పెళ్ళాం కోరిక ఒక్కటి తీర్చలేని సంపాదన ఎందుకు, ఏడవనా విసురుగాని వంటగదిలోకి వెళ్ళిపోయింది. గిన్నెలతో దబదబా శబ్దం చేస్తూ ఏడుపు గొంతుతో, ఇలాంటి బతుకు ఎవ్వరికీ ఉండదు, ఏ కోరిక తీరదు, నా కర్మ అలా అరుస్తూనే ఉంది. నాకేమో ఇబ్బందిగా ఉంది. అయితే కాసేపటికే వదిన మామూలైపోయింది. అమ్మయ్య అనుకున్నాను. ఆ సాయంకాలం ఆ కాలనీ చివరున్న కొండ దగ్గరకు అన్నయ్యతో పాటు వాకింగ్కు వెళ్ళాను. ఇద్దరం కాసేపు ఓ బండరాయి మీద కూర్చున్నాము. నాకప్పుడు 2 ఏళ్ల క్రితం ఎవరో బంధువులింట్లో అన్నయ్య వదినలను కలిసినప్పుడు కూడా ఇలాగే వదిన నోట ఒకే ఒక కోరిక అనే మాట విన్నానని గుర్తుకొచ్చింది. అన్నయ్య ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది. అలాంటప్పుడు ఏళ్ల తరబడి అడుగుతున్నా కొనకపోవటం అన్యాయమే అనిపించింది. అడిగితే ఏమనుకుంటాడో అని సందేహిస్తూనే ఉండబట్టలేక అన్నయ్యను ఈ మాట అడిగాను. అన్నయ్య ముందు చిన్నగా నవ్వి ఆ తర్వాత గట్టిగా నిట్టూర్చాడు. నీకు అర్థం కానిదేమిటంటే ఒకే ఒక్క కోరిక అన్నది ఎప్పటి నుండో ఉన్నది కాదు. ఒకటి తీరగానే మరొకటి వెంటనే పుట్టుకొస్తుంది. అప్పటికది ఒకే ఒక్కటన్నమాట. డబ్బు వెసులుబాటు బాగానే ఉంది కదా అని మీ వదిన అడిగినవన్నీ కాదనకుండా బీరువా, న్యూ మోడల్ డైనింగ్ టేబుల్, గాజులు, హారాలు ఇలా కొంటూనే వచ్చాను. అయినా సరే ఒకే ఒక్క కోరిక అనే మాట ఎప్పుడూ వినపడుతుండేసరికి నాకు విషయం అర్థమైంది. కొత్తది పుట్టుకొచ్చే అవకాశం లేకుండా ఒకే ఒక్క కోరికను తీర్చకుండా ఉంచేయటమే మంచిదని. నేను ఇంకొక కొత్త విషయం కూడా కనిపెట్టాను. కొందరిని అసంతృప్తిని ప్రేమించే జబ్బు పట్టుకుంటుంది. అటువంటి వాళ్ళు అన్నీ ఉన్నాయి, అంతా బాగానే ఉంది అని సంతృప్తి పడటాన్ని ఇష్టపడరు. లేనిదేదో తలుచుకుని ఎవరూ నన్ను అర్థం చేసుకోరు, నాకే కోరిక ముచ్చట తీరదు, నా జీవితం ఇంతే, అన్యాయం అయిపోయింది అంటూ బాధపడటమే వాళ్ళకు అదో రకమైన ఆనందాన్ని ఇస్తుంది అన్నాడు. నువ్వు బాలే చెప్తున్నావు అన్నయ్య అంటూ నేను నవ్వుతుంటే, నీకు వింతగా ఉన్నా మీ వదిన్ని పట్టుకున్న జబ్బు ఇదే నిజం, ప్రమాదకరమైంది కాదులే, రోజులు బాగానే జరిగిపోతున్నాయి నవ్వుతూ అంటూ అన్నయ్య పద ఇంటికి పోదాం అంటూ లేచాడు. ఇక చిన్నన్నయ్య వాళ్ళది ఇంకొక తీరు. అన్నయ్యకు మందు అలవాటు బాగా ముదిరిపోయింది. ఆఫీసు నుండి వచ్చి రావటంతోనే స్నానం చేసి రెడీ అయిపోయి మందు గ్లాసు పట్టుకుని టీవీ ముందు కూర్చుంటున్నాడు. పిల్లల చదువు సంగతి, ఇంటి విషయాలు పట్టవని వదిన విసుక్కుంటుంది. సంపాదించుకొచ్చేవాడు కాసేపు రిలాక్స్ అవ్వాలనుకోవటం తప్ప అని అన్నయ్య వాదిస్తాడు.
తప్పు కాదా? ఈ అలవాటుతో ఇప్పటికే పిల్లలకు చులకనైపోయారు. తాగి ఏదో వాగుతున్నాననుకుంటారు కానీ ఈయనేం చెప్పినా వాళ్ళు లక్ష్య పెట్టరు. ఆ టైంకి అంత ముఖ్యమైన పనున్నా సరే పని మానుకోవటమే తప్ప అలవాటు మాత్రం మానరు. ఈ విషయంలో అంత ఖచ్చితం, అన్నీ నేను చూసుకోవాల్సిందే. అందుకే అచ్చటా ముచ్చటా అక్కర్లేదు. 24 గంటలు పిల్లలకి ఇంటి పనికి అంకితమైపోయాను అంటూ చిన్న వదిన తన గోడు నా ముందు వెళ్ళబోసుకుంది. ఇవన్నీ చిన్న చిన్నవే కానీ త్రిపుర అక్కదే అసలైన సమస్య. అక్క మామూలు మనిషి అయితే తప్ప నాకు మనశ్శాంతి ఉండదనిపించింది. వాళ్ళింట్లో ఉన్నది వారం రోజులే అయినా అక్కా బావల పట్ల నాకు ప్రత్యేకమైన ఆత్మీయ అనుబంధం ఏర్పడింది. మరి ఆ మధ్యన ఒక గురువు దగ్గర నేను భూత వైద్యం నేర్చుకున్న విషయాన్ని అక్కయ్య వాళ్లకు చెప్పి అక్కకు పట్టిన దెయ్యాన్ని వదలగొడతానని చెప్పాను. మహా మహా వాళ్ళకే చేతగంది నీ వల్ల అవుతుందా అంటూ అన్నయ్య వాళ్ళు కొంచెం ఎగతాళిగానే నవ్వారు. దెబ్బకు దెయ్యం పారిపోతుంది అనే సామెతను పట్టుకుని వేప మండలతో బాధటమే తప్ప వాళ్ళకు నిజమైన మంత్రాలు తెలియవు. నాకు తెలుసు. మంత్రశక్తితో ఆవహించిన దెయ్యాల అభీష్టం తెలుసుకుంటే వాటిని పారద్రోలటం చాలా సులువు అని నచ్చజెప్పాను. ఆ పైన కావలసిన సరంజామా కొంచెం పసుపు కుంకుమ, 4 నిమ్మకాయలు, కొంచెం సాంబ్రాణి, 2 వేప మండలు చాలు అని నేను చెప్పేసరికి సరేనన్నారు. నేను అక్కను బంధించిన గదిలోకి వెళ్ళి లోపల గడియ పెట్టి కిటికీ తలుపులు మూసేశాను. అక్క కళ్ళు ఎంత చేసుకుని కోపంగా చూడటం మొదలుపెట్టింది. కానీ నేను లక్ష్య పెట్టకుండా నా పని నేను చేశాను. నేల మీద పసుపు కుంకుమలతో ముగ్గు వేసి 4 వైపులా నిమ్మకాయలు పెట్టాను. సాంబ్రాణి ధూపం వేశాను. ముగ్గు మధ్యలో పద్మాసనం వేసి కూర్చుని 2 చేతులతో 2 వేప మండల్ని పట్టుకున్నాను. పైకి శబ్దం రాకుండా పెదవుల్ని కదిలిస్తూ మంత్రోచ్చారణ చేస్తూ కళ్ళు మూసుకుని కాసేపు ధ్యానంలో ఉండిపోయాను. ఆ తర్వాత కళ్ళు తెరిచి నేను గ్రహించిన విషయాలన్నీ అక్కకు చెప్పాను. అక్కకి భగవంతుడు చేసిన అన్యాయానికి కుమిలిపోతూ మనోవ్యాధితో మరణించిన పెద్దమ్మ పెదనాన్నల ఆత్మలు ఆస్తి విషయంలోనైనా అక్కకు న్యాయం చేయలేకపోయామే అనే అశాంతితో దెయ్యాలుగా ఈ ఇంట్లోనే తిరుగుతున్నాయని, అక్కకు న్యాయం జరిగితే విముక్తి పొంది ప్రశాంతంగా వెళ్ళిపోతాయని చెప్పాను. అక్క ఒక్క ఉదుటిన నా దగ్గరకు జరిగి నా 2 చేతులు పట్టుకుని భోరుమని ఏడ్చింది. ఏడుపు ఆపుకుంటూ వెక్కిళ్ల మధ్యనే తన సమస్యలు బాధలు అన్నీ వెళ్ళబోసుకుంది. అసలు విషయం ఏమిటంటే పెదనాన్నకు వ్యాపారంలో ఒక సంవత్సరం బాగా నష్టం వచ్చింది. పెట్టుబడికి డబ్బు కావాలి. కొత్తగా అప్పులు తెచ్చి వడ్డీల్లో పూర్తిగా మునిగిపోవటం కంటే ఏదో ఒకటి అమ్మేయటమే మంచిదనే ఆలోచన వచ్చింది. పెదనాన్న వాళ్ళకి ఊళ్ళోనే ఇంకొక పెంకుటిల్లు, ఊరికి ఆనుకుని ఓ 2 ఎకరాల పొలము కూడా ఉన్నాయి. అప్పుడుంటున్న ఇల్లు అయితేనే మంచి రేటు వస్తుందని బేరం పెట్టారు. ఆ విషయం తెలిసి అనుకోకుండానో గానీ ఆ సమయంలోనే బావ మంచి రేటు వస్తుందని 2 ఎకరాలు అమ్మేసి టౌన్లోనే ఏదైనా ఇల్లు కొనిపెట్టమని అక్కని డబ్బుతో పుట్టింటికి పంపించాడు. అప్పుడు పెద్దమ్మ ఒక ఆలోచన చేసింది. ఆ డబ్బు అప్పుగా తీసుకుని సంవత్సరం తర్వాత వడ్డీతో కలిపి ఎక్కడన్నా ఇల్లు కొనిపెట్టటమో లేకపోతే ఉంటున్న ఇంటిని ఇచ్చేయటమో చేస్తామని చెప్పింది.
అక్క వాళ్ళు అలాగే అన్నారు. అదృష్టం బావుండి ఆ సంవత్సరం పెదనాన్న బాగా పుంజుకోగలిగారు. వ్యాపారాన్ని ఇంకా పెంచాడే గాని అక్క డబ్బు విషయంగా తొందరపడలేదు. ఒత్తిడి లేకపోతే సాధారణంగా ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇళ్ల స్థలాల రేట్లు విపరీతంగా పెరిగిపోవటంతో అక్కకి డబ్బే ఇచ్చేయాలని అనుకున్నారు. కానీ అది ఆలస్యమైంది. హఠాత్తుగా బావ చనిపోవటం, అక్క వాళ్ళు ఉంటున్న మండువా లోగిలి, మరి కాస్త పొలము దాయాదుల గొడవల్లో పడి చేజారిపోవటము కూడా జరిగిపోయాయి. అక్క ఇద్దరు పిల్లలతో నిస్సహాయంగా పుట్టింటికి చేరింది. పెళ్లి నాటికి అక్కకి అత్తామామలు లేరు. ఇది అక్క కథ. తనకి తప్పకుండా న్యాయం జరుగుతుందని, తను ప్రశాంతంగా అందరిలా మామూలుగా ఉండాలని అక్కకి ధైర్యం చెప్పి బయటకు వచ్చాను. ఈ విషయాలు నేను అన్నయ్య వాళ్ళందరికీ చెప్పగానే వాళ్ళు నా వైపు అపనమ్మకంగా చూశారు. ఇంటి విషయాలు ఎలాగో తెలుసుకుని చెప్తున్నానని అనుకుని ఉంటారు. పెద్దమ్మ పెదనాన్న మంచం పట్టిన రోజుల్లో వాళ్ళకి చెప్పిన విషయాలన్నీ చెప్పేసరికి కొంచెం గురి కుదిరింది. ఆ సంభాషణలు వాళ్లకే తప్ప ఇంకెవరికీ తెలియనివి. ఆస్తి విషయంగా అక్కకి న్యాయం జరగకపోతే దెయ్యాల రూపం నుండి వాళ్ళ ఆత్మలకు విముక్తి కలగక అక్కడే తిరగాల్సి ఉంటుందని, పైగా కుటుంబానికి కీడు జరిగే అవకాశం ఉందని చెప్పడంతో బాగా భయపడ్డారు కూడా. పెదనాన్న చనిపోయే ముందు చెప్పినట్లుగా అక్కకి పెంకుటిల్లు, 2 ఎకరాల పొలం, పెద్దమ్మ పేరునున్న ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బు ఇచ్చేయటానికి అప్పటికప్పుడే నిర్ణయం చేసుకున్నారు. కుటుంబం అంతా బాగుండటానికి వాళ్ళ శ్రేయస్సు కోసం అందరికీ కొన్ని సలహాలు ఇచ్చారని కూడా చెప్పాను. పెద్దన్నయ్య తన బిజినెస్ పనులు చూడటానికి గాను వదిన తరపు బంధువులిద్దరికీ ఉద్యోగాలు ఇచ్చాడు. ఏమాత్రం సమర్థత లేని వాళ్ళ వలన వ్యాపారం కుంటుపడటమే తప్ప బాగుపడదు. కాబట్టి వాళ్ళను పంపించేయటమే మంచిది. శక్తికి మించిన బరువును తలకెత్తుకోకుండా వ్యాపారపరంగా కొంత తగ్గించుకుని కుటుంబంతో గడిపే సమయాన్ని పెంచుకోవాలి. పెద్ద వదిన ఆ కాలనీ పక్కనున్న అనాథాశ్రమానికి వారానికి 4-5 రోజులు వాకింగ్గా వెళ్ళి ఓ 2 గంటల సేపు అక్కడ కాలక్షేపం చేస్తే ఆరోగ్యపరంగానే కాకుండా అన్ని విధాలా మేలు జరుగుతుంది. చిన్నన్నయ్య ఆఫీస్ నుండి వచ్చాక వారానికి ఒక 3 రోజులు నిగ్రహంతో మందు మానేసి పిల్లల్ని ఇంటి పనులు చూసుకోవాలి. చిన్న వదిన ఆ రోజుల్లో తనకిష్టమైన కంప్యూటర్ కోర్స్, అల్లికలు ఇలా ఏమైనా నేర్చుకోవటానికి వెళ్ళాలి. ఇవి పెదనాన్న వాళ్ళకిచ్చిన సలహాలు. పాటిస్తే కుటుంబం అంతా మునుపటిలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని అన్నట్టుగా చెప్పాను. నా పనులు చూసుకుని నేను అక్కడి నుండి వచ్చేసిన 10 రోజుల తర్వాత అక్క నాకు ఫోన్ చేసింది. రంగులు వేయించిన పెంకుటిల్లుకి అక్క మకాం మారిపోయిందిట. పొలము డబ్బు తన పేరును మార్చేశారట. ఎవరి మీదో ఆధారపడినట్లుగా కాకుండా స్వతంత్రంగా తన బ్రతుకు తాను బ్రతుకుతున్నట్లుగా సంతృప్తిగా ఉందని చెప్పి ఇదంతా నేను చేసిన మేలేనని పొగిడింది. ఇంట్లో వాళ్ళందరిలో కూడా కొంత మార్పు వచ్చిందనే చెప్పింది. ఆ కుటుంబంతో నాకున్న అనుబంధం కొద్దీ నేను చేయగలిగింది చేయటం నాకు ఆనందాన్ని ఇచ్చింది. ఇది కథ. మీరు ఊహించినట్లుగా వింతలు విడ్డూరాలతో రసవత్తరంగా కాకుండా ఈ దెయ్యం కథ మామూలుగా ఉండటం వలన మీకు నచ్చకపోవచ్చును, అవునా అంటూ ముగించాను.
శంఖంలో పోస్తేనే గాని తీర్థం కాదన్నట్టుగా నువ్వు చెప్పే మాటలకు బలం కోసం నిమ్మకాయలు సాంబ్రాణి అంటూ హంగామా చేశావే గాని నీకు నిజంగా మంత్రాలు రావనే సంగతి తెలుస్తోంది. మరి వాళ్ళింట్లో విషయాలన్నీ నీకెలా తెలిసాయో చెప్పు, వెంకట్ అడిగాడు. చెప్పక తప్పదు, ఇక ఇంతేనంటే వాళ్ళు ఊరుకోరు. అందుకే అసలు సంగతి చెప్పాను. పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటానికి తిరుపతిలో బస్ ఎక్కాలి. బస్టాండ్లో కూర్చున్న నా వైపు ఒక పెద్ద ఆవిడ పదే పదే చూడటం గమనించాను. 2 నిమిషాల తర్వాత నిన్నెక్కడో చూసినట్టుంది బాబు అంటూ నా దగ్గరకు వచ్చి కూర్చుని నా వివరాలు అడిగింది. చెప్పాను. ఆవిడ పెద్దమ్మ పెదనాన్న అనారోగ్యంతో మంచం పట్టినప్పుడు వాళ్ళింట్లోనే ఉండి అన్ని పనులు చేసేదిట. వాళ్ళింట్లోని ఫోటోల్లో నన్ను చూసినందువలన ఆవిడకి అలా నేను తెలిసినట్లుగా అనిపించిందన్నమాట. ఆవిడ పెద్దమ్మ వాళ్ళింట్లో జరిగినవన్నీ పూసగుచ్చినట్లుగా చెప్పుకొచ్చింది. ఆ మధ్యనే పని మానేసి వాళ్ళ ఊరు వెళ్ళిపోయిందిట. మామూలుగానే ఇంట్లోనే ఉండే పని వాళ్లకు ఆ ఇంటి విషయాలు రహస్యాలు అన్నీ తెలుస్తూ ఉంటాయి. వివరంగా అన్ని విషయాలు చెప్పి చివర ఆమె ఓ మాట అంది. త్రిపురమ్మకు దెయ్యం పట్టిందని అంటున్నారు కానీ బాబు, నన్ను అడిగితే ఆ ఇంట్లో వాళ్ళనే రకరకాల దెయ్యాలు పట్టుకున్నాయి. పెద్ద కొడుకు ఓ సంపాదించాలనే యావతో ఏవో కొత్త వ్యాపారాలు కూడా మొదలుపెట్టి ఇద్దరు బావమరుదుల్ని తెచ్చిపెట్టుకున్నాడు. వాళ్ళకి ఏ పని చేత కాదని ఈయన తెలుసుకోడు. ఎప్పుడో ఆళ్లే ఈయన కొంప ముంచుతారేమోనని నా భయం. ఇల్లు పట్టకుండా పెద్ద ఆయన అలా తిరుగుతూ ఉంటే చిన్న ఆయన ఇంట్లో ఉండి లేనట్టుగా ఉంటాడు. మందు మహమ్మారి అంతలా పట్టేసింది. పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి చేరిన ఆడపడుచుకు 4 మెతుకులు పెట్టేసి బాగా చూసుకుంటున్నామని అనుకుంటారే గాని ఆవిడ సొమ్ము ఆవిడకు అప్పచెబుదామనే ఆలోచన కోడళ్లకు లేదు, కొడుకులు పట్టించుకోవటం లేదు. ఏటో పెద్దమ్మ గోరు పెద్దయ్య గోరు ఉన్నప్పుడు వాళ్ళ మాట మీద అందరూ ఓ పద్ధతిగా ఉండేవారు. నాకు ఆ ఇంటి విషయాలన్నీ చెప్పింది. ధన వ్యామోహం, వ్యసనాలు, స్వార్థం ఇవన్నీ కూడా మనుషుల్ని పట్టి పీడించే అసలైన దెయ్యాలని ఆవిడ చెప్పిన విషయాలతో త్రిపురక్క పరిస్థితి బాగా అర్థమైంది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భర్త అకస్మాత్తుగా చనిపోవటంతో ఏర్పడిన ఒంటరితనం, ఆస్తిపాస్తులు, పెద్దవాళ్ల అండదండలు లేకపోవటం, పుట్టింటి వాళ్ల చేతుల్లో పెట్టిన సొమ్ము కోసం తొందర పెడితే గొడవలవుతాయేమోననే భయం, ఇవన్నీ అక్క మనసుపై విపరీతమైన ఒత్తిడిని పెంచాయి. ఇక పిల్లలు మామయ్యల పిల్లలతో సమానంగా అన్నీ కావాలనే కోరికలతో విసిగిస్తూ ఉంటే వాళ్ళ కోరికలను తీర్చలేక, సర్ది చెప్పలేక నిస్సహాయతతో వాళ్ళకి 2 దెబ్బలేసి తన పరిస్థితికి విసుగుతో తలబాదుకుని ఏడవటం మొదలుపెట్టి అలా అలా ఉన్మాదిలా మారిపోయి చివరకు దెయ్యం పట్టిందనే ముద్ర తెచ్చుకుంది. అక్క ఆ పేరుతోనైనా తన ఆస్తి రాబట్టుకునే ప్రయత్నం చేయాలనుకుంది కానీ చేతకాక కుమిలిపోయింది. ఇదంతా నాకు అర్థమైనందువల్లనే దెయ్యాన్ని నేను వదలగొట్టగలనని అంత నమ్మకంగా చెప్పగలిగాను. ఆ పైన అన్నయ్య వాళ్ళకి అక్క డబ్బుకు ఏదో ఏర్పాటు చేయాలనుంది కానీ తొందరపట్టం లేదు. అందువల్లనే నేను చెప్పిన దెయ్యం విషయాలు నమ్మినా నమ్మకపోయినా ఎందుకులే చేసేదేదో వెంటనే చేసేద్దామని అనుకోవటంతో అక్కకి మంచి జరిగింది. దేవుడికి భయపడిన వాళ్ళైనా చాలామంది దెయ్యానికి భయపడుతూ ఉంటారు.
కీడు జరుగుతుందేమో అనే భయం బెత్తం మనుషుల మీద మంచి ప్రభావాన్ని చూపిస్తుందనుకుంటా. నేను అక్కడ వాళ్ళింట్లో ఉన్న రోజుల్లో వాళ్ళందరినీ గమనించాక కొన్ని సలహాలు ఇవ్వాలనిపించింది. కానీ ఆ స్థాయి, వయసు కూడా నాకు లేవు. పెద్ద వదిన బాగా డబ్బున్న తన బంధువుల మధ్య కాకుండా సమస్యలు కష్టాలు ఉన్న జీవితాన్ని పరిశీలించగలిగితే తనలోని అసంతృప్తి దూరం అవుతుందేమో అనిపించింది. అలాగే చిన్న వదిన ఎప్పుడు ఇంటి పట్టునే కాకుండా తన అభిరుచుల కోసము సమయాన్ని కేటాయిస్తూ బయటకు వెళ్ళొస్తూ ఉంటే తనలోని అసహనం మాయమైపోతుందేమో అనుకున్నాను. ఈ సలహాల వలన నేనేదో గొప్ప మార్పు తెచ్చేయగలనని అనుకోలేదు. కానీ వాళ్లతో నాకున్న అనుబంధం కొద్దీ చెప్పాలని మనసు తహతహలాడింది. అందుకే నేనుగా చెప్పటం భావ్యం కాదు కాబట్టి కలిసొచ్చిన దెయ్యం ఆసరా తీసుకుని పెదనాన్న మాటలుగా చెప్పానన్నమాట. నా మాటలు పూర్తవుతూనే చలపతి లేచొచ్చి నా భుజాలు పట్టుకుని ఊపి తర్వాత షేక్ హ్యాండ్ ఇస్తూ, భర్త అండలేని ఇద్దరు పిల్లల తల్లికి ఉపాయంతో వెంటనే న్యాయం జరిగేటట్లు చేశావు, చాలా మంచి పని అన్నాడు. చలపతి, ఇప్పుడు నీకు అర్థమైందా మీ ఇంటికి అలా ఆయన్ని ఎలా లొంగ తీసుకోవాలో? ఆయన బంధువుల్లో ఆత్మహత్య చేసుకునో అర్ధాంతరంగానో చనిపోయిన వాళ్ళ పేర్లు ఎలాగో తెలుసుకుని వాళ్ళ దెయ్యాలు మీ ఇంట్లో కనిపించి భయపెడుతున్నట్లుగా ఇరుగు పొరుగు వాళ్ళకి ఒక్కరితో చెప్పినా చాలు, దెయ్యాల కొంప అనే పేరు వస్తుందేమోనని భయపడి మీ ఇంటికి అలా ఆయన నీ చేతులు పట్టుకుని మీరే ఉండండి బాబు అని మరీ ప్రాధేయపడతాడు చూడు. గోవిందు పెద్దగా నవ్వాడు. చలపతి తల అడ్డంగా ఊపాడు. నా వైపు చూస్తూ, వీడు ఒకరికి న్యాయం జరిగేట్టు చూడటం కోసం దెయ్యాన్ని వాడుకున్నాడు. నేను అలాంటి పుకారు లేవదీస్తే అది స్వార్థం అవుతుంది, అవునా? అది మంచిది కాదు అన్నాడు. అవును చలపతి, దెయ్యం పట్టిన వాళ్ళంటూ వేరే ఉండరు. మనలోనూ మన చుట్టుపక్కల వాళ్లల్లోనూ ఎన్నో బలహీనతలు, వ్యామోహాల దెయ్యాలు ఉండనే ఉంటాయి. అవి మన మంచితనం మీద దెబ్బతీసి ఇతరుల్ని పీడించి చెరుపు చేస్తూ ఉంటాయి. తెలుసుకుని వదిలించుకోగలగాలి వెంకట అన్నాడు. అందరం అవునన్నట్లుగా తలలూపాము. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.